సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి డోకిపర్రు మహాక్షేత్రంలో వేంచేసినటువంటి శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం నందున ప్రతి సంవత్సరం కూడా మన ఆలయంలో శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా ఈ నెల ఆగస్టు 15వ తారీఖున నాలుగో శుక్రవారం సందర్భంగా మన ఆలయంలో సాయంత్రం అమ్మవారి యొక్క సమక్షాన ఆలయంలో జరిగేటువంటి సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాల్లో సుమంగళీలందరూ కూడా పాల్గొనే విధంగా ఇక్కడ ఆలయ వ్యవస్థాపకులన్నీ కూడా సంసిద్ధం చేస్తున్నారు. ఈ ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం చేసుకోవటం వల్ల కలిగే ఫలితం ఏ విధంగా ఉంటుందంటే, మన గృహంలో అందరూ కూడా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడున వరలక్ష్మి వ్రతం ఇంట్లో వారి వారి గృహాల్లో చేసుకుంటూ ఉంటారు. కానీ ఆలయంలో చేసుకోవటం వల్ల స్వామివారి నిరంతరం కూడా శ్రీ వైకుంఠంలో స్వామివారి యొక్క పాదాల చెంత లక్ష్మీదేవి నిరంతరం పాదసేవ చేసుకుంటూ ఉంటుంది. అటువంటి లక్ష్మీదేవిని మనం ఈ కలియుగ ప్రత్యక్ష దేవుడి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయమందున పాదాల చెంత మన ఆ లక్ష్మీదేవిని కొలిస్తే ఒక గొంతుతో కొలిసే కన్నా 1000 గొంతులతో కొలిస్తే అమ్మవారు మన ఎన్నో కటాక్షాలు ఇస్తున్నమాట. అటువంటి వరాలు ఇచ్చే తల్లి కాబట్టి వరలక్ష్మి. అటువంటి వరలక్ష్మి వ్రతాన్ని మనం ఈ నెల ఆగస్టు 15వ తారీఖు మన ఆలయంలో సాయంత్రం 5:30 గంటలకల్లా ప్రారంభమవుతుంది. కనుక సుమంగళీలందరూ కూడా ఆగస్టు 15వ తారీఖు సాయంత్రం 5:30 గంటలకల్లా ఆలయానికి విచ్చేసినట్టయితే ఈ వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క ప్రసాదాన్ని వాయనంగా స్వీకరించి అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ పూజకు సంబంధించిన పూజా సామాగ్రి అన్నీ కూడా ఆలయంలో ఆలయ వ్యవస్థాపకులు అన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక సుమంగళీలందరూ కూడా ఆగస్టు 15వ తారీఖు జరిగేటువంటి వరలక్ష్మి వ్రతంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం.